రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి యాభై రోజులు పూర్తయిందని ఈ కాలంలో రాష్ట్రంలో ప్రజలకు చేపట్టిన అభివృద్ధి శూన్యమని ఈ టిడిపి కూటమి ప్రభుత్వం కేవలం దౌర్జన్యాలు దహనకాండలు విధ్వంసాలు హత్యలు కిరాతకంగా వైఎస్ఆర్సీపీ నాయకులపై దాడులు చేస్తున్నారని ఇదంతా సభ్య సమాజం తలదించుకునేలా చేస్తున్న టీడీపీ ఆకృత్యాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు ఎన్నికల సందర్భంగా ప్రజలకు టీడీపీ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చలేదని వాటిని నెరవేర్చాలని వైఎస్ఆర్సీపీ ప్రజలపై ఉందని ప్రజల కోసం పోరాడతామని టీడీపీ కూటమి రాక్షస పాలనలో జరిగిన ఘటనలపై ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్రంగా మండిపడ్డారు ఒకసారి మనం తెలుగుదేశం ప్రభుత్వము దాదాపు యాభై వచ్చి వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేశారు ప్రజలకు ఏం మేలు చేశారు అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం వస్తుంది ఒకసారి ఆ దిశగా ఆలోచన చేస్తే వాళ్ళు కేవలం దహనకాండ రాక్షసకాండ శిలాఫలకల్పాల కొట్టడం తప్ప ఏమీ చేయలేదు ఈరోజు వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని రీతిగా అంత ఘోరంగా ఆ రాక్షసపీడు మొదలు పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కసారి శిలాపలకల్పాల కొడుతూ ఉన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూస్ను కాలుస్తూ ఉన్నారు ఎక్కడే కానీ మీరు వైఎస్ఆర్సిపి సిబ్బైజర్స్ మీద అనవసరమైన కేసులు పెడతా ఉన్నారు అలాగే డైరెక్ట్గా సభ్య సమాజం తొలగించుకునే రకంగా లోకేష్ గారి ఫోటో పెట్టి తీసి అతన్ని కొట్టి అతనికి నమస్కారం పెట్టించి ఏం చేయాలనుకుంటా ఉన్నారు మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా చెప్పాలంటే వినుకొండలో సభ్య సమాజం కాదు మానవ సమాజం మానవ లోకం తలదించుకునే రకంగా మీరు అతి కిరాతకంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నడి రోడ్డు మీద రెండు చేతులు తెగనర్కి తల తెగనరికి ఈ రకంగా మీరు తెలుగుదేశం వాళ్ళు చేయడం ఎంతవరకు సమంజసం ఇంత రాక్షసి క్రీడ మీరు చేస్తా అలాగే పుంగనూరులో మాజీ మంత్రి నేను సారీ మాజీ ఎంపీ రెడ్డప్ప గారింటికి ఎంపీ మిథురెడ్డి గారు పరామర్శించకపోతే వాళ్ళ ఇంటి మీద దాడి చేస్తారు ఒక వ్యక్తి పరామర్శించడానికి పోవడం తప్ప తెలుగుదేశం వాళ్ళు ఆర్కంగా దాడి చేస్తారు ఆంధ్ర రాష్ట్రం భారతదేశం అంతా చూస్తూ ఉన్నారు రాళ్ల దాడి చేసి వాళ్ళ వెహికల్స్ మీద రాళ్ళు కొట్టి డైరెక్ట్ కాల్చిబడేస్తూ ఉన్నారు ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే వాళ్ళ మీద మళ్ళీ రివర్స్ కేసులు పెడతారు పోలీసు వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేశారు మీరు ఏ రకంగా మీరు పోలీసు వ్యవస్థలో వాడుకుంటా ఇది మీరు చేసే పురోగతే ఇదే మీరు చేసేది ఏమన్నా చెప్తే ఆ రెడ్ బుక్ అంటా ప్రజలు మిమ్మల్ని వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికంటే ఎక్కువ మేలు చేస్తారని చెప్పేసి ఆశించి మిమ్మల్ని ఎన్నుకున్నారు కక్ష సాధింపు చర్యలకు మిమ్మల్ని ఎన్నుకోలేదు ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు జాగ్రత్త మీరు డెవలప్మెంట్ ఏం చేశారైనా అమ్మకు వందం తల్లికి వందనమా అమ్మకు వందనమా ఏదో స్కీమ్ పెట్టి నీకు పదహైదు నీకు పదహైదు నీకు పదహైదు గేరు ఊగదంపుడుగా చెప్పారు ఇప్పుడు మేము ఇవ్వలేము ఒకరికి మాత్రమే ఇస్తాము తల్లికి మాత్రమే చెప్తాం ఇదే మీ ఎలక్షన్ మేనిఫెస్టో ఇదే మీ సూపర్ సిక్స్ రోడ్డు అమలు చేయడం అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి వర్యుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు స్కీమ్ చూస్తే భయమైత ఉంది ఒక ముఖ్యమంత్రి చెప్పాల్సిన పదమాది నాకు భయమైతా ఉందని చెప్పేసి అమలు చేయలేకపోతారండి అదే మీలాంటి విలేకరులు క్లియర్గా అడిగారు రాష్ట్రం అప్పులు ఉందని విరే చెబుతున్నారు కదా ఎలా అమలు చేస్తారు మీ పథకాలు అని అప్పుడు ఏం చెప్పారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి సంపదను సృష్టిస్తాను అని చెప్పారు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా భయమేత ఉందని చెప్తా ఉన్నాను ఒక్క మాట కన్నా నిలకడం లేదా అండి ప్రజలకు చెప్పాలి ఒక్క మాట కూడా లేదా ఇష్టం వచ్చినట్లు మీరు చెప్పడం లేదు ఇష్టం వచ్చినట్లు లేదు రైతులకు హార్వెస్టింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనము ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంకేత ఇచ్చేవాడు మీరు ఇచ్చారా ఆలోచన లేదే మత్స్యకారులకు పదివేలు రూపాయలు ఇస్తాం డీజిల్ సబ్సిడీ ఇచ్చి పదివేలు రూపాయలు ఇచ్చేవారు అది ఇచ్చారు ఎన్ని స్కీములు మీరు ఎగరగొడతా ఉన్నారు ఏ రకంగా మీరు చేస్తూ ఉన్నారు ఇదే మీరు చేసేది ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసారు మీరు ప్రజలను నట్టేట ముంచుతూ ఉన్నారు ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటుంది మేము మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాం మీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేంత వరకు మిమ్మల్ని వదలం మేము ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడతాం మేము ప్రతిపక్షంలో ఉన్నాం పోరాడి మిమ్మల్ని నిలవెత్తుగా ప్రజల మీద ముందు నిలబెడతామని చెప్పేసి మీ ద్వారా నేను తెలుపుతూ ఉన్నాను నమస్కారం